జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై ప్రకాష్ అన్న. ప్రజలందరూ కూడా రానున్న సార్వత్రిక ఎన్నికలు మన ముందరే ఉన్నాయి. ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది, నిజాయితీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది, రాష్ట్ర అభివృద్ధిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది, రాష్ట్ర అభ్యున్నతిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, మన ముఖ్యమంత్రి గారి పరిపాలనలో విద్యా వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన గావించిందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వైద్య వ్యవస్థలో కూడా సమూల ప్రక్షాళనలు గావించినాయి. ఈ 5 ఏళ్ల కాలంలో, ఇన్నేళ్ల పరిపాలనలో ఏ ఒక్కరూ చేయలేనిది కేవలం 5 సంవత్సరాలలో విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన గావించిందన్నది మీరందరూ కూడా కళ్ళు పెట్టి చూడాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను. ఇదే ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి, అనంతపురం ప్రాంతానికి, ఈ రాప్తాడు ప్రాంతానికి కూడా నీళ్ళని సంవత్సరం అంతా ఉండాలి. గోదావరి నది ఎండిపోయినా కూడా ఈ రాయలసీమలో నీళ్లు మాత్రం లేని పరిస్థితి ఉండకూడదు అనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మొదట్లోనే సాగునీటి ప్రాజెక్టులపై అత్యంత దృష్టి పెట్టినారనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కెపాసిటీని 20,000 క్యూసెక్కుల నుండి 80,000 క్యూసెక్కులకు మార్చినాడు. అది తర్వాత పోలవరం ప్రాజెక్టులో మనమే ఇంకొకరు మాట్లాడుతా ఉన్నారు, పోలవరం ప్రాజెక్ట్ 70% చేసినామని. ఇంకొకసారి ఆ మాట మాట్లాడితే మూతి పగిలేలాగా సమాధానం చూడండి అని ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను. పోలవరం ప్రాజెక్టులో స్పిల్వే కట్టింది మనం, స్పిల్ ఛానల్ కట్టింది మనం, అప్రోచ్ ఛానల్ పూర్తి చేసింది మనం, ఎగువ కాపాడాం, దిగువ కాపాడాం, GCRF dam, ఈ రోజు ఎత్తుకం రాక్ఫిల్ డ్యామ్ ని కూడా మనమే మొదలు పెట్టినాము. ఇవన్నీ కాకోకుండా కేసీఆర్ ఒక డైలాగ్ అంటా ఉంటాడు, మందిది మనం, మందిది మందని ముద్దాడుతా ఉంటారు దౌర్భాగ్యులు అని. వీళ్ళ పోలవరం విషయంలో వాళ్ళ మాటలు చూస్తా ఉంటే నాకు కూడా అదే అనిపిస్తా ఉంటుంది. IT కంపెనీల విషయంలో అయితేనేమి, మిగిలిన పారిశ్రామిక రంగ అభివృద్ధిలో అయితేనేమి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఘనతని జాతీయ మీడియా ఈ రోజు ప్రశంసిస్తా ఉన్నది. విద్యా వ్యవస్థలో ఒక్క విషయాన్ని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇదే ప్రతిపక్ష నాయకుడు మనవడు ఏ భాషలో చదువుతా ఉన్నాడు, కొడుకు ఏ భాషలో చదివినాడు, తర్వాత ఎవరైతే ఈ రోజు ఇంగ్లీష్ మీడియాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారో వాళ్ళందరూ ఎక్కడ ఏ మీడియంలో చదివినారనే విషయాన్ని మీకు అందరూ గుర్తు చేసుకోవాలా.
వాళ్ళందరూ ఇంగ్లీష్ మీడియంలో పెద్ద పెద్ద చదువులు చదివి విదేశాల్లో చదివి ఎదగాల గాని సామాన్య ప్రజలు ఇంగ్లీష్ మీడియం పెడతానంటే ఆ రోజు ఇదే అనంతపురం నడిబొడ్డున కంటి వెలుగు ప్రోగ్రాం పెట్టినప్పుడు విద్యార్థులుగా ఆ రోజు కలెక్టర్ పంపించిన వాళ్ళలో నేను ఒకరిని. ఆ రోజు మాకు ఇంగ్లీష్ మీడియం కావాలి అంటే, మాకు విద్యాగానం కావాలి అంటే యూనిఫామ్, షూ, బుక్స్ అన్ని కూడా టైంకి రావాలి అని అడిగితే విత్ ఇన్ 3 మంత్స్ లో జీవో పాస్ చేసి వచ్చిన విద్యా సంవత్సరం నుండి ఆ పథకాలన్నింటినీ అమలు చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కాదని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా అని ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నాను. ఇదే రాప్తాడు అభివృద్ధి గురించి మాట్లాడుకున్నట్లయితే కొన్ని కుటుంబాలని ప్రస్తావించకూడదలుచుకోలేదు, అది నోటికి పాపము కూడా. వాళ్ళ గురించి మాట్లాడితే ఇదే బీసీ, ఇదే ఎస్సీ, ఇదే ఎస్టీ సామాన్య వర్గాల ప్రజల సమాధులే పునాదులుగా రాజకీయ బంగళాలను కట్టుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు సామాన్య ప్రజలు, బీసీలు, ఎస్సీలు, సామాన్య ప్రజలు ఈ రోజు అందరూ అభివృద్ధి చెందుతా ఉంటే మీ కళ్ళల్లో కారం పడినట్టు మొత్తుకుంటా ఉన్నారు. సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాను. ఇంకొక విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు 2025వ సంవత్సరం నుండి మొత్తం ప్రభుత్వ పాఠశాలలో ఐబీ సిలబస్ తీసుకొస్తా ఉన్నాను అన్నారు. మామూలుగా పల్లెటూరు ప్రజలందరికీ ఐబీ సిలబస్ గురించి కొద్దిగా ఐడియా తక్కువ ఉన్నా ఆ సిలబస్ మన రాష్ట్రంలో చెప్పే స్కూళ్ళు రెండే రెండు ఉన్నాయి. ఒకటి విశాఖపట్నంలో, ఒకటి విజయవాడలో. దాని కాస్ట్ ఎంత అవుతుంది తెలుసా? ఫీజులకి నర్సరీకి 1.5, 2-3 లక్షలు అవుతుంది. ఒక 7వ తరగతి 8వ తరగతి చదవాలంటే 5-6 లక్షలు తక్కువ కాదు. అటువంటి ఐబీ సిలబస్ ని పేద మధ్య తరగతి విద్యార్థులు, రైతుల విద్యార్థులు, పిల్లలు బాగా చదువుకోవాలి అని, అభ్యున్నత స్థానాలకు వెళ్ళాలని, అభివృద్ధి చెందాలి అని వైద్య వ్యవస్థని ప్రక్షాళన చేసే విధంలో 2025వ సంవత్సరం నుండి దాన్ని స్టార్ట్ చేయబోతా ఉన్నాడు. కానీ ఆ దాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నాలు ఈ బొల్లి నాయుడు చేస్తున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. ఇదే ప్రాంతానికి సంబంధించిన అభ్యర్థి లాస్ట్ ఇదే రాప్తాడు సంబంధించిన ఆపోజిట్ అభ్యర్థి అసెంబ్లీలో మాట్లాడినారు. మీకు గుర్తుందో లేదు, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చంద్రబాబు చెప్పినాడా లేదా? చెప్పినాడా లేదా? మళ్ళీ ఇదే మంత్రి ఉన్నప్పుడు ఆయన అసెంబ్లీలో చెప్పింది, మీరు ఒకసారి వింటే కూడా చూస్తారు. ఏదంటే డ్వాక్రా రుణాలు మీరు మాఫీ చేస్తామని చెప్పినారు, ఇప్పటికీ చేయలేదు, మనం చేసేది కూడా లేదు, ప్రజలు ఊర్లలో పోతే తంతా ఉన్నారు, మీరు చేస్తే మేము నగం చూపించుకుంటూ ఉండేదయ్యా అని. ఒక్క విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఆ రోజు అర్జునుని విల్లు నుండి సంధించే పాశుపతాస్త్రం లేక, ఆ రోజు పాశుపతాస్త్రం నరికిన సైంధవుని తలలాగా ఈ రోజు మన అందరి వెళ్ళే అర్జునుని విల్లవ్వాలి. మన ఓటు హక్కే పాశుపతాస్త్రమై ఈ బొల్లినాయుడు రాజకీయ జీవితాన్ని ఆనాడు సైంధవుని తల తెగి పడినట్టుగా రాజకీయ జీవితం పాతాళానికి పడిపోవాలని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
మీకు విద్య కావాలా వద్దా? మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ కావాలా వద్దా? సంవత్సరం అంతా ఇదే పొలాల్లో నీళ్లు పారాలా వద్దా? ఏదయ్యా మేము నీళ్లు పారిస్తామని చెప్తా ఉన్నారు, వాళ్ళకు కూడా సమాధానం చెప్తా ఉన్నా. మనమే చూసినాం 2009 బిఫోర్ లో, అదైతే ఈ వీళ్ళ ప్రభుత్వం వచ్చే నాటికి 2014 బిఫోర్ లో ఎంత హంద్రీనీవా పనులు జరిగినాయి మనం అందరు కళ్ళు చూసాం. ఒక చిన్న గడ్డ మాత్రం మిగిలినది. నాకు ఈ రోజుకి మంచుకున్నది, కొంతమందికి మంచుకు లేదేమో నాకు తెలియదు. ఒక్క గడ్డ మాత్రమే ఉండింది. ఇదే టన్నల్ వర్క్ పూర్తయిందా? కెనాల్ వర్క్ పూర్తయిందా? రిజర్వాయర్ వర్కులు పూర్తయినాయా? పంప్ హౌస్ వర్క్ పూర్తయినాయా? అన్ని అయినాయి. కానీ ఒక్క చిన్న చిన్న గడ్డలకి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ కి ఈరోజు వేల కోట్ల వాళ్ళు ప్రజాధనాన్ని దోపిడీ చేసి ఈ రోజు ఎన్నికలు రాగానే పంచాలని ప్రయత్నిస్తా ఉన్నా. ఇంకొక విషయాన్ని మనం చేస్తా ఉన్నా. మొన్న రీసెంట్ గా నేను సెల్లో చూస్తా ఉన్నా, ఎవరో ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షుడు అంట, వాడు మాట్లాడుతా ఉన్నాడు, మనం డబ్బులేం మనకి లెక్క, మనం అంత బలిసిన వాళ్ళం కదా, ఒక్కొక్క కొంపకి 2-2 లక్షలు మూసి పడేద్దాము వైసీపీ అభిమానులకి, మనకల్లా తెచ్చుకుందాము అని. అటువంటి కుక్కలకి చెప్తా ఉన్నా ఈ సందర్భంగా, మీరు ప్రలోభాలు పెడితేనో, మీరు మీ ప్రలోభాలకో, మీ స్వార్థాలకో, మీ తాయిలాలకో ఈ రోజు నలుగురు మారి ఉండవచ్చు. కానీ జగనన్న మీద చెక్కు చెదరని అభిమానంతో ఉండే కార్యకర్తలు 4 కోట్లకు పైగా ఉన్నారనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. ఇంకొక విషయం, వస్తా ఉంటే ఓ పెద్ద ఆయన కనిపించినాడు. ఆయన ఎవరయ్యా పెద్ద ఆయన, మీ పేరేం పేరు అని గౌరవంగా అడిగింది. ఆయన చెప్పినాడు, నా పేరు నందమూరి తారక రామారావు అంటారు అని. ఏమయ్యా చెప్పండి పెద్ద ఆయన, మీ గురించి గొప్పగానే విన్నాము, ఏమైంది మీకు అంటే, ఒక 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 గురైనానయ్యా అని చెప్పాడు. వెన్నుపోటు గురైనాయా చెప్తున్నాడు. ఈ రోజు అదే ఏమన్నారు తెలుసా, ఒక తుచ్చుడు ఆ రోజు ఔరంగజేబు ఎలాగైతే షాజహాన్ హింసించినాడో అటువంటి కథే నా విషయంలో కూడా జరిగింది. నువ్వు వెన్నుపోటుకు గురైనాను, పిల్లనిచ్చిన అల్లుడే నన్ను వెన్నుపోటు పొడిచి నా జీవితాన్ని నాశనం చేశాడు, నా చావు కారణమయ్యాడు అని. అటువంటి పెద్ద ఆయన ఫోటోని మీ జెండాల మీద పెట్టుకొని ఎంత బాగా మురిసిపోతున్నారయ్యా. ఆయన గురించి గొప్పగా మాట్లాడే ముందు, ఆయన చేసిన మంచి పనులు మావి అని జబ్బలు తెచ్చుకునే ముందు ఆయనకి చివరిలో మీరేం చేశారన్నది ప్రశ్నించుకోండి అని కోరుతా ఉన్నాను. ఈ రోజు మొన్నే విద్యా వ్యవస్థకు సంబంధించి ఓ మీటింగ్ జరిగితే సెంట్రల్ మినిస్టర్ గారు వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారితో ఏమన్నారు తెలుసా? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ఇదే పుస్తకాన్ని, ఇదే మీ టెక్స్ట్ బుక్ల్ని గవర్నమెంట్ స్కూళ్ళలో ఇచ్చే టెక్స్ట్ బుక్లు నేను చూపించినాను ప్రధానమంత్రికి. ఆయన ఏమన్నాడు తెలుసా? ఏమయ్యా మంత్రి, మనం ఇన్నాళ్ళైనా కష్టపడుతుంది, ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తాం. ఎంత మంచి సొల్యూషన్ కనుక్కున్నాడు పేద ప్రజల కోసం. ఓ పక్క తెలుగులో ఉన్నది, ఓ పక్క ఇంగ్లీష్ లో ఉన్నది. కాన్సెప్ట్ అర్థం కావడానికి తెలుగులో ఉన్నది, ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ మీడియంలో ఉన్నది. ఇంత గొప్ప వ్యవస్థను తీసుకొచ్చాడు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక విషయాన్ని మనం చేసుకుంటున్నాం. ప్రకాష్, ప్రకాష్ రెడ్డి అన్న గారు ఇదే ప్రకాష్ రెడ్డి అన్న గారు ఇదే ప్రాంత అభివృద్ధిలో, అభ్యున్నతిలో వారి ముద్రని ఏ నా కొడుకు చెరపలేనంతగా గట్టిగా వేసింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. ఇదే స్త్రీల అభ్యున్నతి కోసం అమ్మ డైరీని పెట్టిన వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నాను. ఇంతకు ముందు ప్రభుత్వంలో ఇదే రాప్తాడు ఎంఆర్ఓ ఆఫీస్ ఎరిగిన రక్తపు మరకలు మర్చిపోయినారా అని అడుగుతా ఉన్నాను. బీసీల మీద, ఎస్సీల మీద, సామాన్య ప్రజల మీద జరిగిన దారుణాలు, దౌర్జన్యాలు వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. మీరు చూసిన ఈ ప్రకాష్ రెడ్డి అన్న 5 ఏళ్ల పరిపాలనలో యా రోజే గాని, యా దినమే గాని, యా కాలమైన, యా టైంలో అయినా ఆపోజిట్ వాళ్ళ మీద దౌర్జన్యాలు కానీ దాడులు చేసిన సమయం ఏడన్నా ఉందా అని అడుగుతాం. అటువంటి మంచి నాయకుడిని మనమందరూ నిలుపుకోవాలా వద్దా అని కోరుతా ఉన్నా. కాబోయే ఎమ్మెల్యే ఎవరు? ఈసారి మెజారిటీ 26,000కు మించి పెరుగుతుంది. మీ రాజకీయ జీవితాలు అధపతనానికి చేరబోతా ఉన్నాయి అని ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను. పేరూరు డ్యాంకు నీళ్లు తెస్తేనే నేను మళ్ళీ ఓట్లు అడుగుతానన్న మగాడిలా ఈ రోజు మళ్ళీ వచ్చి పేరూరు డ్యాంకు నీళ్లు తెచ్చినాకనే ఓట్లు అడుగుతా ఉన్నారు. మీరెన్ని కూతలు కూసినారయ్యా, మీరెన్ని కూతలు కూసినారు? మనకేమైనా సిగ్గు శరం ఏడిస్తేనే కదా, ఏడ్చినా కూడా తుడుపుకొని పోయే రకం. ఇంకొక విషయాన్ని మనం చేసుకున్నాను. 2011లో పార్టీ ప్రారంభమైనప్పటి నుండి, 2009లో రాజశేఖర రెడ్డి గారు మరణించిన రోజు నుండి ఈ రోజు, ఈ దినం, ఈ క్షణం వరకు అదే విలువలు, అదే విశ్వసనీయతలు, అదే మాట, అదే పౌరుషం ఉన్నామా లేదా? మీలాగా రోజుకొక సంకనెక్కి సంక నాకే పరిస్థితి మాకు లేదు అన్న విషయాన్ని మనం చేసుకుంటాను. ఈ రోజు కొత్తగా వినిపిస్తా ఉంది. ఈ రోజు కొత్తగా వినిపిస్తా ఉంది, మాలో బీజేపీ గెలిచింది, జనసేన గెలిచింది, మేము గెలిచిపోతున్నామని. బీజేపీతో కలిసిన మాట ఎందుకో తెలిసినా? బీజేపీకి 4 ఓట్లైనా ఉన్నాయా? లేవు. కానీ బీజేపీతో ఎందుకు కలిసాలంటే జైలుకు పోయే పని ఉంది కాబట్టి వాడు తప్పిస్తాడు. వాని సంక నాకితే, వాని సంక నాకితే నువ్వు జైలులో కాకోకుండా ముసిలిపోయే ముసిలప్పుడు పోయే కాడికి పోయే చాచినప్పుడు 4 రోజులు ఇంట్లో ఉండొచ్చనే కక్కుర్తితో చేస్తున్నా. అంతేగాని అదే వైసీపీ కార్యకర్తలు కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారి నుండి, మా నాయకుడు ప్రకాష్ రెడ్డి అన్న గారి నుండి ఈ కార్యకర్త వరకు ఎటువంటి సందర్భం వచ్చినా, సముద్రమే సమస్యల ఎదురొడ్డినా కూడా చెదరని ధైర్యంతో అరకట్టలా మేము నిల్చుంటాము. వైఎస్ఆర్సీపీ విజయానికి కృషి చేస్తాము. ప్రకాష్ రెడ్డి అన్న గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం, చంద్రబాబు చెప్తా ఉన్నాడు, మందు అంట, ఏమంట, మంచి మందు ఇస్తాను, 50 రూపాయలకే ఇస్తాను, 30 రూపాయలకే ఇస్తాను, బడ్జెట్ బాగుంటే 10 రూపాయలకు కూడా ఇస్తాను అని.
నీ అబ్బా మందు పోస్తావా నువ్వు ప్రజలకి? సామాన్యులు చెడిపోవాలనా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, విద్యము నాకు ముఖ్యము, పిల్లల భవిష్యత్తు ముఖ్యము, రాష్ట్ర అభ్యున్నతి ముఖ్యము, రాష్ట్ర IT రంగంలో ఎదగడం ముఖ్యము, ప్రాజెక్టులు ముఖ్యము, నీళ్లు ముఖ్యము, నిధులు ముఖ్యము, ప్రజల సంక్షేమము ముఖ్యము, స్త్రీల అభ్యున్నతి ముఖ్యము, పిల్లల భవిష్యత్తు ముఖ్యము. చంద్రబాబు నాయుడు అంటాడు మందు ఇస్తానంటే 50 రూపాయలకే. అవును, 50 రూపాయలకే మందు ఇచ్చే ముఖ్య చంద్రబాబు నాయుడు కావాలనా? పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉండే జగన్మోహన్ రెడ్డి కావాలనా? ప్రశాంతత వాతావరణాన్ని నెలకొల్పి ఇదే రాప్తాడు అభ్యున్నతికి అహర్నిశలు పనిచేస్తున్న ప్రకాష్ రెడ్డి అన్న గారు కావాలనా? మీ అందరి రక్తపు మడుగులే వాళ్ళ రక్త చరిత్ర లిఖించుకునే తుచ్చ మానవులు కావాలనా అని అడుగుతా ఉన్నాను. మనము ఇక ఇంతకు మించి మాట్లాడితే వాళ్ళు ఇంకా వద్దు, వాళ్ళు కూడా బాధపడతారు. అన్నగారు మన వారి విలువైన సందేశాన్ని ఇస్తారు.